అందరికీ నమస్కారం. ఈరోజు మనందరికీ ఒక పండగ దినం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనందరికీ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మనకి ఏదైతే సంవత్సరానికి ప్రతి ఒక్క రైతు కుటుంబానికి కూడా ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఇరవై వేల రూపాయలు ఒక సంవత్సరం మొత్తానికి మనకి అందజేయనున్నారు. దాంట్లో భాగంగా మొదటి విడత ఖరీఫ్కు ముందుగాను ఏడు వేల రూపాయలు ఈరోజు ప్రతి ఒక్క రైతు ఖాతాల్లోకి జ జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్టోబర్ నెలలో రెండో విడత జమ చేయడం జరుగుతుంది. తర్వాత మూడో విడత జనవరి నెలలో పంట చేతికి వచ్చినప్పుడు మనకి జమ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా ఏడు వేలు ఈ నెలలో, మరో ఏడు వేలు అక్టోబర్ నెలలో, ఇంకో ఆరు వేలు జనవరి నెలలో కలుపుకొని ఇరవై వేలు ఈ సంవత్సరానికి గాను అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ప్రతి ఒక్క రైతు కుటుంబానికి జమ చేయడం జరుగుతుంది. ఈరోజు TIRUPATI జిల్లాలో లక్షా యాభై నాలుగు వేల కుటుంబాలకు గాను మనకి సుమారుగా నూట ఆరు కోట్ల రూపాయలు రైతులకి జమ చేయడం జరుగుతుంది. మనందరికీ తెలిసిందే, ఇప్పుడు పది సెంట్లు మించి ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ కింద మనము ఈ ఇరవై వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైనా ఒక విధంగా ఒకవేళ రాకపోతే, ఎవరైనా మ్యుటేషన్ చేసుకోలేకపోయినా, లేకపోయినా ఈకేవైసీ చేయలే చేసుకోలేకపోయినా, అదేవిధంగా బ్యాంకు ఖాతా లింక్ కాకపోయి ఉన్నా కూడా ఇలాంటి కేసులన్నీ కూడా ఈ నెల ఆగస్టు నెల, సెప్టెంబర్ నెలలో అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి ఈ కేసులన్నీ కూడా పరిష్కారం చేసుకొని అక్టోబర్లో ఒకేసారి మొదటి విడత ప్లస్ రెండో విడత కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఒకవేళ ఏదన్నా కారణాల చేత రాకపోతే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ విడతతో పాటు రెండో విడత కూడా అక్టోబర్లో మీ అందరికి కూడా ప్రభుత్వం డబ్బు మీ ఖాతాల్లోకి అన్న అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ చేయడం జరుగుతుంది. ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యుల సమక్షంలో అధికారులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు సేవా కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. గౌరవ ప్రధానమంత్రి వర్యులు పిఎం కిసాన్ కింద వారణాసిలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా దర్శి మండలంలో ప్రకాశం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ప్రతి ఒక్క రైతుకి ప్రభుత్వం అండగా ఉంటుందనేది ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తామని. జై కిసాన్, జై హింద్.
ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు కాళహస్తిలో అన్నదాత సుఖీభవ కార్యక్రమం రంగరంగ వైభవం జరిగింది. సంక్రాంతి పండగ ముందే వచ్చినట్టు ప్రతి రైతన్న ఈరోజు ఆనందంతో ఉప్పొంగిపోతున్నాడు. ఎందుకంటే నిన్న నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇచ్చిన పెన్షన్ ఇమీడియట్గా ఈరోజు మన రెండో తేదీ కదా, ఈరోజు మళ్ళీ ఈరోజు ఏడు వేలు ఇస్తున్నామంటే వాళ్ళ ఆనందానికి హద్దే లేకుండా పోయింది. ఈరోజు కూడా మేము కూడా కాళహస్తిలో మరి ఇరవై ఏడు వేల చిల్లర కుటుంబాలకి మరి ఈరోజు అన్నదాత సుఖీభవ పంతొమ్మిది కోట్ల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లక్షలు ఇచ్చారంటే నిజంగానే శిరస్సు వంచి రెండు చేతులు జోడించి మన ఎన్డీఏ ప్రభుత్వానికి, మోడీ గారికి, అట్నే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన పవన్ మన లోకేష్ అన్న గారికి, ముఖ్యంగా మా రైతన్న మా అచ్చవన అచ్చవన అచ్చెన్నాయుడు గారికి అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నిజంగానే చాలా పెద్ద మనసున్న ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఈరోజు కూడా బ్రహ్మాండంగా ఈరోజు చేసి అంటే డ్రోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. రైతన్నలు కూడా పోయిన ఐదు సంవత్సరాల్లో ఎంత ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా మర్చిపోయి ఈరోజు నిజంగానే మన ప్రభుత్వం వచ్చింది, మన రైతు రాజ్యం వచ్చింది, మన రైతన్నకి మంచి రోజులు వచ్చాయి అని గుండెల మీద చెయ్య చెయ్య చేతులు వేసుకొని నిద్రపోయే రోజు ఈరోజు అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తా ఉంటారు. ఆనందంతో ఉక్కిరి అవుతారు కాళహస్తి మనుషులందరూ కూడా. మరొక్కసారి నేను ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు తెలియజేసుకుంటాను.